ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఏపీ రాష్ట్రంలో వ్యవసాయ రంగంకు రైతులకు జరిగిన అన్యాయం చూస్తుంటే నవ్వాలో ఏడవాలో తెలియని అయోమయం పరిస్థితి నెలకొందని పూతలపట్టు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ ఆరోపించారు.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ పరంగా జరిగిన నష్టాన్ని, ప్రజలకు ఈ ప్రభుత్వం వలన కలిగిన కష్టాన్ని గుర్తు చేసుకుంటే నవ్వాలో ఏడవాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితి నెలకొంది. మనం చరిత్రలో, పురాణాల్లో అక్కడక్కడ వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. ఒక వ్యక్తి తమ త్యాగం సమాజానికి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. అంతెందుకు, ఒక వ్యక్తి త్యాగంతో మన రాష్ట్రం అవతరించిందని కూడా విన్నాం. భాషా ప్రయుక్త రాష్ట్రాలు కూడా ఏర్పాటు జరిగిందని మనం చరిత్ర ద్వారా తెలుసుకున్నాం. అయితే ఒక వ్యక్తి దాహం ఒక రాష్ట్రాన్ని నిట్ట నిలువున ముంచేస్తుంది. ఒక వ్యక్తి ధనదాహం ఒక రాష్ట్ర ప్రజానీకాన్ని అప్పుల ఊబిలోకి తోసేస్తుంది. ఒక వ్యక్తి అధికార మదం అనేది ప్రజానీకాన్ని భయం గుప్పిట్లోకి చేర్చేస్తుందని ఎక్కడైనా చదువుకోవాలా, వినాలా, చూడాలంటే అది ఒక ఆంధ్రప్రదేశ్లో చూడొచ్చు. చరిత్రలో ఇవన్నీ కూడా మిగిలిపోయే అంశాలు. ఒక్క అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని నేను అందలమెక్కిస్తాను, ఎక్కడో అభివృద్ధి చేసి చూపిస్తాను అన్నటువంటి మాటలు నమ్మి, ఒక వ్యక్తిని నమ్మి, ఒక వ్యక్తికి ఇచ్చిన అవకాశంతో ఆ వ్యక్తి చేసినటువంటి మోసానికి ఈ రాష్ట్రం పూర్తిగా బలైపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా మూడు నాలుగు దశాబ్దాలు వెనక్కి పోవాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. వ్యవసాయ రంగంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయం అనేది దాదాపుగా వరుణుడి కరుణ మీదనో, ప్రకృతి యొక్క శాంతి మీదనో, ప్రకృతి యొక్క ఆదరణ మీదనో ఆధారపడితే కానీ పంటలు సవ్యంగా చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటిది రైతులకు వ్యవసాయపరంగా కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను కల్పించడంలో ప్రభుత్వం మరింత చేదోడుగా ఉంటే ఆ రైతు అనేవాడు రాజుగా మారుతాడు. రైతు రాజుగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి చేతగానితనం వల్ల, ధనదాహం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు కాదు కదా, ఒక కాలువలో కూడా పూడిక తీయలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆ రోజు ఏం చెప్పారు? ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి ప్రతి రైతుకు నేను అండగా ఉంటానన్నాడు. మరి ధరల స్థిరీకరణ నిధి ఏమైందని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి చేస్తామని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రోజు మీసాలు మెలేసి తొడలు కొట్టి అసెంబ్లీలో, కౌన్సిల్లో మీరు చేసిన విన్యాసాలు చూస్తే టాలీవుడ్ సినిమాలో భారీ డైలాగులను మించి మాట్లాడడం జరిగింది. వాస్తవానికి పోలవరం ఎక్కడుంది, ఎప్పుడు పూర్తవుతుందో మీకే తెలియదు. పొరపాటుగా పోలవరం ఎక్కడుందో కూడా మీరు మర్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఒక మహత్తరమైనటువంటి ఆశయంతో పట్టిసీమను ఏర్పాటు చేస్తే నాయకుడి పగమే, నాయకుడి మీద పగతో తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం చేసిన మంచి పనిని నేనెందుకు కొనసాగించాలన్నటువంటి దుగ్ధతో, ఈర్ష్యతో, అహంకారంతో పట్టిసీమని ఈరోజు వాడుకలో లేకుండా చేయడం జరిగింది. పట్టిసీమ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ చేసి కొన్ని వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్టుని కేవలం నీ వ్యక్తిగతమైనటువంటి పట్టింపులకు పోయి నీ అహంకారానికి ప్రతిరూపంగా మార్చి దాన్ని నాశనం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కోకొల్లలుగా సమస్యలు ఉన్నాయి. ఒకటి చెప్పాలంటే దాదాపుగా వ్యవసాయ శాఖని మూసేసినట్టే అయింది రాష్ట్రంలో పరిస్థితి. ఎక్కడ పనిచేస్తుంది వ్యవసాయ శాఖ? గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి అదనుకు, ప్రతి సీజన్కి గ్రామాల్లోకి వెళ్ళి రైతులకు చైతన్యం కలిగించి రైతుల దగ్గర పంటలు వేయించడంతో పాటుగా ఆ పంటలకు సస్యరక్షణ పద్ధతులను ఏర్పాటు చేసి చాలా వరకు కూడా ఒక ఒక రకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ఆలోచనలతో రైతులని ముందుకు నడిపించే పరిస్థితి ఉండేది. ఈరోజు హార్టి హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ ఎక్కడుంది, ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే డ్రిప్ ఇరిగేషన్ అనేది రైతులకు ఒక వరంగా ఉండేది. ఎందుకంటే నీ నాయకత్వంలో కరెంట్ ఎప్పుడు ఇస్తావో తెలియదు, ఎప్పుడు నీళ్లు పట్టు నీళ్లు వ్యవసాయం చేసుకోవాలో తెలియదు. డ్రిప్ ఇరిగేషన్ అనేది ఆధునిక సేంద్రియ పద్ధతుల్లో ఒక అద్భుతమైనటువంటి మోడల్గా మారింది. అందుకని రైతులందరికీ కూడా సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం జరుగుతూ ఉండేది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సబ్సిడీ లేదు, ఆ డ్రిప్ సిస్టమ్కి సపోర్ట్ లేకపోవడంతో రైతులు డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిని వినియోగించుకోవడం ఈరోజు దాదాపుగా మానేయడం జరిగింది. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మన రాష్ట్రంలో అసలు ధాన్యం ధాన్యం కొనుగోలుకు సంబంధించి మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంది, మన రాష్ట్రంలో ఏ విధంగా ఉంది ఒకసారి పోల్చుకోమంటున్నా. తడిసిన ధాన్యమైనా సరే మేము కొనుగోలు చేస్తామని పక్క రాష్ట్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే రైతులను ఆదుకోవడం కోసం. ఈ రాష్ట్రంలో ధాన్యం భద్రంగా దాచిపెట్టి అన్ని రకాలైనటువంటి పద్ధతులు ఉపయోగించి మంచి ధాన్యం పెట్టుకున్నా కూడా కొనే నాథుడు లేడు. అంటే ఇలా మనం చూసుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి మోసాలకు నిలయంగా ప్రభుత్వం మారిపోయింది. మరి రైతులు ఏ విధంగా బాగుపడాలి, రైతులు ఏ విధంగా ఆదుకోవాలా, రైతుల కష్టాలను తీర్చేవాడు ఎవడు? ప్రభుత్వం అనేది రైతులకు అండగా రైతులకు అండగా ఉండి వాళ్ళ కన్నీరును తుడిచిపెట్టి రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఉండడం కోసం రైతుల్ని అభివృద్ధి చేయాల్సింది పోయి రైతులకు ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అట్లాగే యువత యువత భవిష్యత్తు దాదాపుగా చీకట్లోకి నెట్టేయబడింది. మనం చూసాం, ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. మరి జాబ్ క్యాలెండర్ ఎక్కడ? వాలంటీర్ ఉద్యోగము, బ్రాంతి షాపుల్లో ఉద్యోగము, చేపల మార్కెట్లో ఉద్యోగం, ఈ మూడు ఉద్యోగాలు తప్ప జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా? పరిశ్రమలు ఏమైనా తెచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎంఓయూలు చేసుకున్నాము, మీటింగులు పెట్టాము, ఎంఓయూలు చేసుకున్నాము, అందరం కలిసి మంచి మీల్స్ తిన్నామని మీరు ప్రకటనలు ఇచ్చుకున్నారు తప్ప ఎంఓయూలు చేసుకుని ఎన్ని పరిశ్రమలు ఈ రాష్ట్రంలో ఏర్పాటయ్యాయి, దాంట్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పే దమ్ము ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉందా అని అడుగుతున్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తామన్నారు, అసలు డిఎస్సి లేదు. మెగా డిఎస్సీలు ఇస్తామన్నాం, మెగా డిఎస్సి లేదు. బీఈడీలు డిఈడీలు చదువుకున్నటువంటి యువకులు వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరంగా అయిపోయింది. ఉన్నత చదువులు చదువుకుందాం అనుకున్నటువంటి వెనుకబడిన వర్గాలు, దళితులు, గిరిజనులు ఈరోజు పీజీలకి పీజీ చదవడానికి స్కాలర్షిప్లు తీసేయడంతో వాళ్ళు పీజీలు చదువుకోలేక డిగ్రీలకే పరిమితమై డిగ్రీతో ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒకవైపు రైతులను సర్వనాశనం చేసి, ఒకవైపు యువతను సర్వనాశనం చేసి మరి ఏం పరిపాలన చేస్తున్నామని ప్రశ్నిస్తున్నాం. మా పూతలపట్టు నియోజకవర్గంలో నూటికి నూరు శాతం అగ్రికల్చర్ మీద ఆధారపడినటువంటి రైతాంగం, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతాంగం. వ్యవసాయమే మాకు దిక్కు. ఈ నియోజకవర్గంలో అయితే ప్రతి ఇంటా కూడా జగన్మోహన్ రెడ్డి పాపపు పాలన కారణంగా కన్నీరు గారుస్తున్నారు. అందుకనే నేను ఈ రైతాంగాన్ని, యువకుల్ని చేతులెత్తి వేడుకుంటున్నా, మళ్ళీ ఒకసారి మోసపోవద్దండి. ఇలాంటి పాలన మనకొద్దు. గతంలో ఏ విధంగా అయితే రైతులకు సంబంధించినటువంటి విషయాల్లో ప్రభుత్వం మెరుగ్గా పనిచేసిందో, ఈసారి రైతులకు అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తూ అన్నదాత స్కీమ్ కింద ప్రతి రైతు కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో తెలుగుదేశం జనసేన పెట్టడం జరిగింది. అట్లాగే యువకుల కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి తెలుగుదేశం జనసేన సమన్వయంగా ప్రకటించడం జరిగింది. ఒకవేళ యువకులకు ఇరవై లక్షల ఉద్యోగాల్లో చదువుకునే అర్హత ఉండి ఉద్యోగం రాకపోతే అలాంటి వారికి నెలకు మూడు వేల రూపాయలు యువగళం కింద భృతిని కూడా కల్పిస్తామని చెప్ప చెప్పడం జరిగింది. ఒకసారి బేరీ చేసుకొని ఆలోచించమని రైతాంగాన్ని, యువకుల్ని కోరుకుంటున్నా. వద్దు, ఈ రాక్షస పాలన మనకొద్దు. మళ్ళీ రామన్న రాజ్యాన్ని చంద్రబాబు సారథ్యంలో తెచ్చుకుందామని మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.